ఇంట్లో ఛాంబర్ లో పెట్టుకోమను, వాళ్ళ పర్సనల్ ఆఫీస్ లో పెట్టుకోమను.
ఇది గవర్నమెంట్ ఆఫీసు.
ఇది ప్రభుత్వ కార్యాలయం. ఎట్లా పెడతారా అది ఫోటో? సిఇఓ గారు
అట్లా పెట్టడానికి ఎలా
సీఈఓ గారు కాదు,
పెట్టడానికి ఉందా?
పెడతారు?
ఇది కాదు,
పెట్టడానికి ఉందా? ఇది పర్సనల్ కార్యాలయమా ఇదేమన్నా?
రూల్స్ చూపించు. తీసేయండి, బాక్సులు తీసేయండి,
ఇది పర్సనల్ కార్యాలయమా ఏమన్నా? హలో సార్, పెట్టడానికి ఉందా?
కాదు. లాస్ట్ మీటింగ్ అప్పుడు
తీసేయండి.
కాదు, వైసీపీ కార్యకర్త కాదు, నువ్వు వైసీపీ కార్యకర్త లేక సీఈఓనా?
చేయించాం సార్.
నీ అధికారాన్ని వాడు ఇక్కడ.
చైర్మన్
అటు కుదరదు.
అది కాదు, అక్కడ
చేసాం
సిఇఓ గారు, మీరు
నుంచి తీస్తే
సార్.
సిఇఓనేనా? మీరు సిఇఓ గారు
ఇవ్వని సార్, చేస్తాము.
సీఈఓనా? ఎప్పుడు ఇప్పుడు
మాజీ ముఖ్యమంత్రి కోరికను పెట్టొచ్చా?
మా దగ్గర లేదు సార్, మేము చెప్తాం పెట్టవద్దు.
పెట్టొచ్చా? పెట్టొచ్చా?
మరి ఎలా పెట్టారు? మరి ఎలా పెట్టారు? లాస్ట్ టైం పెట్టావా?
పెట్టకూడదు.
ఏ తీపిచ్చు
తమాషా చేస్తే కానీ
జస్ట్ నువ్వు
ఏం మాట్లాడతాను?
చేయించాం సార్, చేయిస్తాము.
ఏంది మాట్లాడతాడు? ఎప్పుడు
ఎప్పుడు మీరు చూసుకోరా ఇవి?
మేము అమ్మాయికి చెప్పాము మేడం, చేయించాము మేము, తీయమని చెప్పినాము ఆమెకు.
మొన్న కూడా చూసాను నిన్ను.
ఒక చైర్మన్ కదా, మేము అంత తొందరగా
అటెండర్ పిలిచిండు, అటెండర్ చైర్మన్ గారు అయితే వాళ్ళ ఇంట్లో పెట్టుకోమను, పూజ గదిలో పెట్టుకోమను, మాకు అభ్యంతరం లేదు. ప్రభుత్వ కార్యాలయం ఇది. మీరు అట్లా ఏంటి ఫస్ట్ తీసే వరకు పోము మేము.
రండి పోదాం. అక్కడ పెట్టు బాబు, అక్కడ పెట్టు బాబు.
ఫోటో అక్కడ పెట్టు ముఖ్యమంత్రి గారు.
పెట్టిన తర్వాత
ఎదురు పెట్టే వరకు పోము.
నీ ఉద్యోగం జాగ్రత్త. ముఖ్యమంత్రి
మేము పట్టించుకోలేదు సార్, ఆమె చైర్మన్ ఛాంబరు.
చైర్మన్ ఛాంబర్ అంటే కాదు, ప్రభుత్వ కార్యాలయం ఇది.
ప్రభుత్వ కార్యాలయం ఇది, ప్రభుత్వ కార్యాలయము.
చైర్మన్ ఛాంబర్ ప్రైవేట్ ఛాంబర్ ఏమన్నా?
మేము కూడా చెప్పినాం సార్,
ప్రైవేట్ ఛాంబర్ మరి ఏం చేస్తున్నారు సీఈఓ గారు? మీరు సీఈఓ గారు మీరు ఏం చేస్తున్నారు?
చెప్పినా మేము తీసేయమని చెప్పినాము.
ఏం చేస్తున్నారు సీఈఓ గా? ఏం
ఎక్కడ మా ఎమ్మెల్యే మా ఫోటోలు పెట్టుకోండి.
వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి సార్, వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఇంట్లో పెట్టుకోండి, వాళ్ళ పూజ గదిలో పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు.
ఎట్లా?
ఇది ప్రభుత్వ కార్యాలయం, వైసీపీ పార్టీ ఆఫీస్ కాదు. ఎట్లా చెప్తారు మీరు అట్లా?
మేము ఆ పెట్టమని చెప్పాలి సార్, తీసేయాలి కదా గౌరవంగా. ఎవరిని కూడా మేము గౌరవిస్తాము, మీకైనా వాళ్ళకైనా.
కొంచెం కింద పెట్టు, గాంధీ గారి కన్నా కొంచెం కింద పెట్టు.